గొప్ప వర్క్ చేశారన్నమాట. మనం అప్పటి నుంచి ఇప్పటిదాకా మనం రోజు ఈ వేదం చదువుకుంటున్నామంటే మనం శంకరాచార్య వారు పెట్టినటువంటి భిక్ష. ఎందుకంటే వారే ఈ సంప్రదాయం అంతా పెట్టి వేదమే నిలవాలి, వేదమే ఉండాలి, ఇంత చేశారన్నమాట. అందుచేత ఇప్పుడు ఈ మండన మిశ్రుడు కాస్త ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత అయ్యా నేను నీకు శిష్యుడిగా ఉంటాను, నన్ను ఏం చేయమంటావు? నువ్వు సన్యాసం తీసుకో అంటాడు. భార్య ఒప్పుకోవాలి, భార్య ఒప్పుకోకుండా సన్యాసం తీసుకుంటావు. అందుకోసం ఆమె ఒప్పుకుందనమాట. ఒప్పుకున్న తర్వాత సన్యాసం తీసుకున్నారు. సన్యాసం తీసుకుంటే ఆయనకి ఏం పేరు పెట్టారు? సురేశ్వర అని పేరు పెట్టారు. సురేశ్వరాచార్యుల వారని వారి పేరు. ఇప్పుడు మనం శృంగేరి పీఠం పేరు విన్నారా మీరు? శృంగేరి స్వామి వారు అన్నారు కదా, ఆ శృంగేరి స్వామి వారి పీఠంలో మొట్టమొదట గురువు సురేశ్వరాచార్యుల వారు అన్నమాట. ఆ సురేశ్వర అనేటువంటి పేరు పెట్టారు. ఆయన చాలా గొప్ప మేధా సంపత్తి గలవారు. ఆ సురేశ్వరాచార్యులు, ఎందుకంటే బ్రహ్మదేవుని యొక్క స్వరూపంతో ఆవిర్భవించారు కాబట్టి అని ఆయన చెప్తారన్నమాట. అటువంటి మహనీయుడు ఆయన. ఆ తర్వాత ఆయన అనేక గ్రంథాలు రాశారు. శంకరాచార్యుల వారు వెంట ఆయన ఉంటూ ఉన్నారు. ఆ తర్వాత నుంచి ఇంకొక శిష్యుడు వచ్చారు. ఇంకొక శిష్యుడి పేరు హస్తామలకాచార్యుల వారు. ఈ హస్తామలకాచార్యుల వారిని ఆయన చాలా విరక్తి కలవారు. విరక్తి అంటే వైరాగ్యం. వైరాగ్యం అంటే ఏమీ పట్టించుకోరన్నమాట. అంతా కూడా ఎంతసేపు ఎక్కడ చూసినా సరే అందరినీ మంచిగానే, నెగిటివ్ పాయింట్ ఒకటి ఉండదు, అంతా పాజిటివ్ అనమాట. ఆయన ఒక యోగి, పూర్వజన్మలో ఒక యోగి అనమాట. ఆ యోగిగా ఉన్నటువంటి ఆయన ఆ తపస్సు చేసుకుంటుంటే ఒక నది దగ్గర ఒక అమ్మాయి వచ్చి వాళ్ళ పిల్లవాడిని నది దగ్గర, అయ్యా మీరు ఒకసారి పెద్దలు కదా చూస్తుంటే నా పిల్లవాడిని నేను బట్టలు ఉతుక్కొని వస్తానని చెప్పి అన్నది. అంటే ఆయన ఏం చేశారు, సరే అని చెప్పి చూస్తానులేమో వెళ్ళింది. కానీ ఆయన ఈ పిల్లవాడు ఆడుకుంటున్నాడు, ఆయనేమో ఆ అమ్మాయి ఏమో బట్టలు ఉతుక్కుంటుంది, ఈయన మళ్ళా ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. ధ్యానంలోకి మెడిటేషన్లోకి వెళ్ళిపోయేసరికి ఇంకా బాహ్యంలో ఏం జరుగుతుందో ఏమీ తెలియదు. ఈ పిల్లవాడు పొరపాటు పాక్కుంటూ పాక్కుంటూ ఆ నదిలో పడి చనిపోయాడు. చనిపోతే ఇంకా ఎక్కడో ఆవిడ బట్టలు ఉతుక్కుంటుంది, ఈ పిల్లవాడు అలా నీళ్ళలో పడ్డాడు, దేహత్యాగం చేశాడు, చనిపోయాడు. చిన్న పాక్కుంటూ తిరుగుతుండే పిల్లవాడు. అయ్యో మా పిల్లవాడు పోయాడు, మా పిల్లవాడు పోయాడే అని బ్రహ్మాండంగా ఆమె ఏడ్చింది. ఆ అమ్మాయి తల్లి బట్టలు ఉతుక్కొని వచ్చి నా పిల్లవాడు ఏంటి, నా పిల్లవాడు చూశారు. ఆ ఋషికి చాలా బాధ కలిగింది. బాధ కలిగి సరే ఇంకా ఆయనకి ఆ జన్మలోనే ఇంకా మోక్షం వచ్చేస్తుంది, ఇంకా మళ్ళా పుట్టుక ఉండదు. కానీ ఒక పిల్లవాడు మరణం కలిగి చనిపోయాడు, తన కారణం చేత సరిగ్గా చూస్తానని చూడలేకపోయాను, అందువల్ల నేనేం చెయ్యాలి అని చెప్పి మళ్ళీ కొన్ని రోజులకి ఆయన శరీరాన్ని విడిచిపెట్టి మళ్ళీ ఆయన ఏం చేశారు, ఏ పిల్లవాడు చనిపోయాడో ఆ పిల్లవాడి తల్లికి తానే మళ్ళా కుమారుడుగా పుట్టాడు. ఆయన మళ్ళా కుమారుడుగా పుట్టాడు. కుమారుడుగా పుట్టి మళ్ళా ఒక పిల్లవాడిగా తయారై ఆ పిల్లవాడు కొన్ని రోజులు అలా 10 ఏళ్ళు 11 ఏళ్ళు అలా వచ్చింది.
ఆ పిల్లవాడు మౌనంగా ఉంటాడు, ఎవరితో మాట్లాడు. ఎందుకో తెలిసిన ఆ పూర్వజన్మలో నేను ఒక ఋషిని, నేను పొరపాటున పిల్లవాడిని చూస్తానన్నాను, చూడలేకపోయాను, అతను చనిపోయాడు, ఆ ప్లేస్లో నేను పుట్టాను, కాబట్టి ఈ జన్మ నాకు చివరిదైపోవాలి, ఎవరితో రిలేషన్ ఉండకూడదు అని అందరితో మౌనంగా ఉండటం మొదలుపెట్టాడు. ఆ మౌనంగా ఉంటే ఆ తల్లిదండ్రులకు అర్థం కాల, ఏమిటి ఈ పిల్లవాడు ఇంత మౌనంగా ఉన్నాడు అని చెప్పి వాళ్ళు ఎంత ఆలోచించినా కానీ కుదరలేదు. శంకర భగవత్పాదులు వారు వచ్చారు. ఇప్పుడు పద్మపాదాచార్యులు వారు శిష్యుడిగా అయ్యారు. తర్వాత ఎవరు ఇంతకుముందైంది మండన మిశ్రులు వారు. ఆయనకి ఏం పేరు పెట్టారు? ఆ సన్యాసంలో సురేశ్వరాచార్యులు వారు అని పేరు పెట్టారు. ఆయన పేరు మొట్టమొదటి పేరేమిటి? మండన మిశ్ర. లేకపోతే ఇంకొకటి ఏం పేరు పెట్టారు? విశ్వరూప అని, లేక ఇంకొక పేరు. అయితే ఈ రెండు మండన మిశ్ర, విశ్వరూప అనేదేమో సన్యాసానికి ముందున్న పేరు. సన్యాసం తీసుకున్నప్పుడు శంకరాచార్య వారు వేరే పేరు పెడతారు. ఏమిటి ఆ పేరు? సురేశ్వర అని పేరు పెట్టారు. ఆ సురేశ్వర అని పేరు పెట్టినటువంటి ఆయన వీళ్ళిద్దరు పద్మపాదాచార్య వారు ఇద్దరు వెంట వచ్చారు. వస్తే హస్తామలకాచార్య వారు ఆయన ఎలా ఉన్నారు? 10 ఏళ్ళ 11 ఏళ్ళ పిల్లవాడు. ఆయన మౌనంగా ఎవరితో మాట్లాడకపోతుంటే వాళ్ళ తల్లిదండ్రులు తీసుకొచ్చి, ఏమంటే ఈ పిల్లవాడు చిన్నప్పటి నుంచి అసలు మాట్లాడట్లేదు, ఎందుకు మాట్లాడట్లేదు మాకు అర్థం కావట్లేదు, మీరు కొద్దిగా అనుగ్రహించి పిల్లవాడికి మాటలు వచ్చేట్టు మాతో ఉండేట్టు చేయండి అన్నారు. నేను కనుక్కుంటానమ్మా అని చెప్పి ఆ పిల్లవానితో కొన్ని ప్రశ్నలు వేశారు శంకరాచార్య వారు. వేస్తే శంకరాచార్య వారు అడిగిన దానికి అంతకుముందు దాకా తల్లిదండ్రులతో కూడా మాట్లాడినటువంటి మహానుభావుడు శంకరాచార్య వారు చూడగానే వెంటనే సమాధానం చెప్పడం మొదలుపెట్టాడు. ఏది అడిగితే దానికి సమాధానం. ఆయన ఎలా అడిగారు? వేదాంతంలో అడిగారు అన్నమాట. నీవెవరవి, నువ్వు జీవుడువా, నువ్వు పరమాత్మ స్వరూపమా, ఇలాంటివన్నీ ప్రశ్నలు వేశారు. వేస్తే దానికి తగ్గ సమాధానం కరెక్ట్గా చెప్పారు అనమాట. నాకు ఈ ప్రపంచంతో సంబంధం లేదు, నేను జీవుణ్ణి కాదు, నేను సాక్షాత్ ఆత్మస్వరూపుణ్ణి, నాకు ఏ ప్రపంచమే లేదు, ఏ సంబంధం లేదు, ఇలాంటివన్నీ కూడా చెప్పారు. దాన్ని సంతోషించి శంకర భగవత్పాదులు వారు ఏం చెప్పారంటే, అమ్మా ఈ పిల్లవాడు మీకు కుమారుడుగా మీకేదో ఉంటూ మీకు సేవ చేయడానికి తగినవాడు కాదు, ప్రపంచానికి ఉపయోగించే వ్యక్తి, కాబట్టి ఇటువంటి ఒక ఆధ్యాత్మిక పురుషుడిని నాకు శిష్యుడిగా ఇవ్వండి అని చెప్పి శంకరాచార్యుల వారు ఆయన కాస్త శిష్యుడిగా తీసుకున్నారు. ఆయనకి హస్తామలకాచార్య వారు ఎందుకు పేరు పెట్టారంటే, ఆయన వేదాంతము శంకరాచార్య వారితో మాట్లాడినప్పుడు చాలా చిన్న శ్లోకాలే మాట్లాడారు, కానీ ఎంతో గొప్ప వేదాంతం చెప్పారన్నమాట. హస్తామలక అంటే, హస్త అంటే చేతిలో, ఆమలక, ఆమలక అంటే ఉసిరికాయ అన్నమాట అని అర్థం. అంటే చేతిలో ఉసిరికాయ ఉంటే ఏదైనా అనారోగ్యం ఉంటే టక్కున అది నోట్లో వేసుకుంటే మనకు చాలా అనారోగ్యాలు పోతాయి. అందువల్ల హస్తామలక అని ఒక పేరు. లేకపోతే మన చేతిలో ఈ రేఖలు గీతలు చూసావా, ఈ గీతలు కనిపించాలంటే నీళ్లు తీసుకో, నీళ్లు తీసుకుంటే కొన్ని రేఖలు నీకు కనిపించాలని కూడా నీళ్లు పోసుకున్న తర్వాత చూస్తే చిన్న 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 రేఖలు కూడా కనిపిస్తాయి అన్నమాట. అలా వేదాంతాన్ని అంత సులువుగా అర్థం చేసుకుంటారు. చేతిలో చిన్న చిన్న రేఖలు, పెద్ద రేఖలు మామూలుగానే కనిపిస్తాయి, కానీ చిన్న చిన్న రేఖలు మనకు కనిపించవు. అలా చిన్న రేఖలు కనిపించాలంటే మనం ఏం చేస్తాం? నీళ్లు వేసుకొని చూసుకుంటే కనిపిస్తాయి అన్నమాట. అంత సులువుగా వేదాంతాన్ని శంకరాచార్యుల వారికి చెప్పారు, సమాధానం చెప్పారు అన్నమాట. అందువల్ల ఆయనకి ఏం పేరు పెట్టారు? హస్త అమలక ఆచార్య అన్నమాట. హస్త అంటే చేతిలో, అమల అంటే స్వచ్ఛమైన, క నీటిలో ఉన్నప్పుడు ఏ రకంగా అన్నీ కనిపిస్తావో అంత తత్వాన్ని వేదాంతాన్ని చెప్పారు కాబట్టి హస్తామలకాచార్యుల వారిని వారికి పేరు పెట్టారు. ఇప్పుడు ఎంతమంది శిష్యులయ్యారు ఇప్పటికీ? శంకరాచార్య వారికి ఎంతమంది వచ్చారు? ఒకరు పద్మపాదాచార్యుల వారు, రెండు సురేశ్వరాచార్యుల వారు, మూడు హస్తామలకాచార్యుల వారు. తర్వాత ఇంకొకరు ఉన్నారు. నలుగురు శిష్యులు ఉండాలి శంకర భగవత్పాదుల వారికి. నాలుగు దిక్కులలో కూడా శిష్యులు నలుగురు ఉంటారుగా. అందువల్ల ఇంకొక శిష్యుని పేరు గిరి అని. గిరి అంటే మామూలుగా గిరి ఆచార్యుల వారు అని చెప్పి మనకి గిరి అని పేరు అన్నమాట. ఆయన మొదటి నుంచి సర్వీస్ అంటే పెద్దవాళ్ళకి ఏదైనా సేవ చేయటం ఇదే అలవాటు అనమాట. ఆయన కూడా శంకరాచార్య వారు శిష్యుడిగా తీసుకున్నారు. శిష్యుడిగా తీసుకుంటే ఆయనకి ఇంకేం రాదు, చదువు మీద దృష్టి లేదు. ఆయన అంతసేపు ఏం చేస్తుండేవారు? గురువు గారి బట్టలు ఉతకటం, గురువు గారికి ఏదన్నా సరే అవసరమైతే ఆ దండం ఏదైనా ఎక్కడుందో వెంటనే తీసుకొచ్చి పెట్టడం, ఎప్పుడు సంధ్య ఏదైనా జపం చేసుకోవాలంటే కమండలం ఎక్కడుందో తీసుకొచ్చి పెట్టడం, వారి బట్టలు ఉతుకుతూ ఉండడం, ఆ ఆరిన బట్టలు మడత పెట్టి దగ్గర పెట్టడం, గురువు గారికి ఏదైనా కాళ్ళు ఒత్తడం అంటే ఒత్తడం, ఇలాంటివన్నీ చేస్తుండేవారు. అంటే గురువుగారి సేవ తప్ప చదువు మీద దృష్టి పెట్టేవాడు కాదు. మిగతా వాళ్ళంతా చదువు మీద ఎక్కువ దృష్టి పెట్టేవాడు, అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించేవాడు. ఈయన ఎంతసేపు సేవ చేస్తుండేవాడు. ఎవరు? గిరి ఆచార్య వారు, ఈయన నాలుగో ఆయన అన్నమాట. అందుకోసం ఇలా చేస్తూ ఉంటే రోజు ఉదయం పూట 7:30 నుంచి 10 దాకా శంకరాచార్య వారు పాఠం చెప్తుంటారు. ఉదయం 7:30 నుంచి 10 దాకా పాఠం చెప్తుంటారు. ఆ పాఠం చెప్తుంటే శిష్యులందరూ కూర్చుంటారు. ఈ నలుగురే కాకుండా ఇంకొంతమంది ఉంటుండేవాళ్ళు, వాళ్ళు కూడా కూర్చుంటుండేవాళ్ళు. ఇలా ఉంటుంటే ఈ తోటకాచార్యులు వారు అంటే ఇప్పుడు ఈ గిరి ఆచార్యులు గారు ఆలస్యంగా ఇంకా రాలేదు. ఎందుకంటే గురువుగారి పనులన్నీ చేయాలి, మళ్ళా గురువుగారు వచ్చేసరికి అన్ని సిద్ధం చేయాలి. అందుకని లేట్గా వస్తున్నారు. లేట్గా వస్తుంటే శంకరాచార్య వారు కూర్చొని పుస్తకం చూసుకుంటున్నారు. చూసుకుంటుంటే ఇంత లోపల శిష్యులంతా గురువుగారు పాఠం చెప్పండి అని అన్నారు. అంటే నాయన మన గిరి వచ్చాడా అని అడిగారు. గిరి వచ్చాడా అంటే రాలేదు. అంటే ఎక్కడున్నాడు? ఇంకా ఆశ్రమంలో ఉన్నాడంటే బట్టలేవో ఆరేస్తున్నాడు అన్నారు. సరే రాని చూద్దాం అన్నారు. అంటే ఆ శిష్యుల్లో కొంతమంది ఇంటెలిజెన్స్ ఉంటారు. అలాంటి వాళ్ళు కొద్దిగా పూర్గా ఉండేవాళ్ళు ఉంటారు. అంటే పెద్ద చదువుకునే వాళ్ళు అంటే వాళ్ళని ఎగతాళి చేస్తుంటారు. ఇది నేచర్, సహజం కదా. మన స్కూళ్ళలో చూస్తుంటాగా బాగా మార్కులు వచ్చిన వాడు, ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాడు, ఫెయిల్ అయినటువంటి వాడిని చాలా చులకనగా చూడటం, అలాగే ఆ గిరి ఆచార్యుల వారిని పాపం పద్మపాదాచార్యుల వారు వాళ్ళు ఏం చేశారంటే గోడ కానుకొని ఇట్ట ఇట్ట కొట్టారన్నమాట గోడకేసి. ఎందుకు కొట్టారంటే ఈ గోడకి చెప్తే అంతో, గిరికి చెప్తే అంత. గోడకి ఏం చెప్పినా అర్థం కాదుగా, గిరి వచ్చి కూర్చున్నా వాడికి అర్థం కాదు అని వాళ్ళలో ఒకడొకడు గోడ మీద అట్లా వీపు ఆనించి కొట్టుకొని సైగ చేసుకోవటం అన్నమాట. శంకరాచార్య వారు ఇదంతా చూస్తున్నారు, చదువుకుంటున్నారే కానీ అన్నీ చూశారన్నమాట. ఓహో, వీళ్ళందరూ కాస్త గిరిని పట్టుకొని హోప్లెస్ ఫెలో, వీడు సరిగ్గా చదవడు అని మందబుద్ధి కలవాడని అంటున్నారని తెలుసుకొని శంకరాచార్య వారు మనస్సులో ఒక్కసారి ధ్యానం చేసుకున్నారు. ఏమని ధ్యానం చేసుకున్నారు? నా శిష్యుడైన గిరికి అందరికంటే ఎక్కువ చదువు రావాలి, ఇది మనసులో అనుకున్నారు. అనుకోగానే ఆ గిరి ఆ బట్టలు ఆరేసి వస్తూ వస్తూనే గొప్పగా స్తోత్రం చేశారు. తోటకాష్టకం అంటారు. విదితాఖిల శాస్త్ర సుధాజలతే మహితోపనిషత్ కథితార్థనతే అని ఉంది కదా. అంటే సమస్తమైనటువంటి శాస్త్రాలు కూడాను నాకు వచ్చేట్టు చేసినటువంటి గురువు మీరు, ఉపనిషత్తుల యొక్క అర్థమంతా తెలిసి చేశారు. అటువంటి మా గురువులైన శంకర భగవత్పాదుల వారికి నేను భవశంకర దేశిక మే శరణం అని, శంకర దేశిక అంటే శంకర అనే పేరు కలిగిన ఓ దేశిక అంటే ఓ గురువు, నాకు ఆయనే, మీరే నాకు శరణము అని నమస్కారం పెడుతూ 8 శ్లోకాలు రాశారు. దానికి ఆ శ్లోకాలకి మనం తెలుగులో మనకు ఉత్పలమాల, చంపకమాల, నాటకగీతి, తేటగీతి పద్యాలు ఉంటాయిగా. అలాగే సంస్కృతంలో ఆ శ్లోకాలు రాసిన దాన్ని తోటకము అంటారు అన్నమాట. తోటకం అనేటువంటి ఒక వృత్తం అంటే ఛందస్సు అన్నమాట. ఆ ఛందస్సులో రాశారు కాబట్టి తోటకాష్టకం 8 శ్లోకాలు రాశారు. అందువల్ల తోటకాచార్యుల వారిని, గిరి ఆచార్యుల వారిని ఏమని పేరు పెట్టారు? తోటక వృత్తంలో రాశారు కాబట్టి తోటకాచార్యుల వారు అని అన్నమాట. ఇలా ఆయనకి మొత్తం వీళ్ళందరూ ఇంతకాలం గురువు దగ్గర కూర్చొని చదువుకుంటే ఎంత చదువు వచ్చిందో, శంకరాచార్య వారి మనస్సులో నా శిష్యుడికి అన్నీ రావాలి అని మనస్సులో అనుకోగానే అంత చదువు వచ్చేసింది అన్నమాట. అంత గొప్పదనమాట. అంటే గురువుగారు 3 రకాల దీక్షలు ఉంటాయి మనకు. గురువుగారు మన గురించి మంచి గురువుని పొంది ఆ గురువుని మనం బాగా సేవిస్తే, అంటే సర్వీస్ చేస్తే, గురువు దగ్గర శ్రద్ధగా మనం చదువుకుంటే మనకు 3 రకాలుగా ఉంటాయి అన్నమాట. ఏమిటి అంటే మన ధ్యాన దీక్ష అంటారు. అంటే మన మనసులో ధ్యానం చేసుకుంటే పిల్లవాడు బాగుండాలి అని తల్లి అనుకుంటే పిల్లలు బాగుంటారు. ఎక్కడో ఉంటాడు పిల్లవాడు, అమెరికాలో ఉంటాడు. తల్లి ఇక్కడ మంచి మనసు కలిగి మంచి భక్తురాలై నా పిల్లవాడు క్షేమంగా ఉండాలంటే వాడు భగవద్ధ్యానం చేయకపోయినా తల్లి వల్ల వాడు క్షేమంగా ఉంటాడు. అలా పద్ధతి ఉందన్నమాట. తాబేలు ఎక్కడుంటుందో తెలిసిన ఒక పెద్ద తల్లి తాబేల్ని ఒక చెరువులో పెట్టు, వాళ్ళ పిల్ల తాబేల్ని ఇంకో చెరువులో ఎక్కడో పెట్టు. కానీ దానికి ఆహారం తినడానికి ఏమి ఉండదు. ఉండకపోయినా ఈ తల్లి తాబేలు నా పిల్ల బాగుండాలి, నా పిల్ల బాగుండాలి అని ఒకసారి మనసులో అనుకుంటే ఆ పిల్ల తాబేలు కడుపు నిండుతుంది అనమాట. అంటే తల్లి తాబేలుకి అంత శక్తి ఉంది, తాబేలులోనే ఉంది అది అనమాట. ఆ తాబేలు తల్లి ఎప్పుడైతే మనసులో అనుకుంటే ఆ పిల్లలంతా కూడా అంత బాగుపడతారు. అది ధ్యాన దీక్ష. అలాగే గురువు కూడా అంతే, మనసులో నా శిష్యుడు బాగుండాలి, వాడు అభివృద్ధిలో ఉండాలి అని కోరుకుంటే అంత అభివృద్ధిలో ఉంటారు. దృగ్దీక్ష అని ఒక దీక్ష ఉంది. అంటే కళ్ళతో చూస్తుంటే కూడా అవతల వాడికి జ్ఞానం కలుగుతుంది. గురువు గారు పాఠం చెప్పక్కర్లా, కూర్చున్న శిష్యుడికేసి అనుగ్రహంతో వీడికి బాగా రావాలి అని కోరుకుంటే చాలా గొప్ప జ్ఞానం కలిగేటువంటి అవకాశం ఉంది. అందువల్ల గురువుల యొక్క సన్నిధిలో ఇదివరకు శ్రద్ధగా కూర్చుంటుండేవారు. మన పశుపక్షాదుల్లో కూడా చేపలు ఉంటాయనుకో, చేప తల్లి పసిపిల్లలు, తనకు పుట్టినటువంటి పిల్లలు ఉంటుంది, చిన్న చిన్న పిల్లలు, వాటికి ఆహారం ఎలా తీసుకోవాలో తెలియదు. తెలియనప్పుడు తన కళ్ళతో ఆ చేప పిల్లలను చూస్తుంటే ఆ చేప తల్లి చూపుల చేత ఆ పిల్ల చేపలకి ఆహారం కడుపంతా నిండి ఆహారం ఏర్పడుతుంది అని చెప్తారన్నమాట. అందువల్ల అది దృగ్దీక్ష అంటే కంటితో చూస్తేనే మనకు ఆ రకమైనటువంటి జ్ఞానం కలుగుతుంది. గురువు గారు అలాగే కంటితో మనల్ని గౌరవంగా భక్తి అనుగ్రహం చేత చూస్తే మనం గురుభక్తి కలిగి ఉంటే మనకు అన్నీ వస్తుంది. కొంతమంది ఉన్నారు, వాళ్ళు గురువు దగ్గర ఏమీ నేర్చుకోవాలా, గురువు దగ్గర కూర్చున్నారు, గురుసేవ చేస్తున్నారు, దానివల్లే జ్ఞాన సంపత్తి కలిగిన వాళ్ళు అయ్యారు. అంత మహనీయులు ఉన్నారన్నమాట. అందువల్ల అలాగే ఇంకొకటి స్పర్శ దీక్ష అని ఒక దీక్ష. స్పర్శ దీక్ష అంటే ఒక దీక్ష ఏమిటంటే, ఎప్పుడైనా సరే చూడు, గురువు గారి యొక్క చేతి స్పర్శ కలిగితే మనకు సమస్తమైన పాపాలు పోయి మనకు గొప్ప జ్ఞాన సంపత్తి కలుగుతుంది. ఇది స్పర్శ దీక్ష అంటారన్నమాట. అలా ఎలా ఉంది అంటే, లోకంలో కూడా మీరు నెమలి ఉంది. ఆ నెమలి తన పిల్లలు పెరగకపోతే తను ఏం చేస్తుందంటే తన రెక్కలతోటి అలా అలా ముట్టుకుంటూ ఉంటుంది అనమాట. అలా ముట్టుకుంటూ ఉంటే అది క్రమక్రమంగా క్రమంగా పెరుగుతుంటాయి అనమాట. అది స్పర్శ వల్ల వాటి డెవలప్మెంట్ ఉంటుంది. ఇది నెమలి పిల్లలకి నెమలి తల్లి యొక్క రెక్కల స్పర్శ చేత అది పెరుగుతూ ఉంటాయి అన్నమాట. అది స్పర్శ దీక్ష. అలా మంత్రశాస్త్రంలో చెప్తారు, గురువునకు మూడు రకాల దీక్షలు. ఇది ఒక్కొక్క దానికి ఒక్కొక్క దీక్షే, కానీ గురువుకు మూడు రకాల దీక్షలు ఉన్నవన్నమాట. ఆయన కంటి చేత వీడి శిష్యుని చూసి పాఠం చెప్తూ వీడు బాగా అర్థం కావాలి, బాగుపడాలి అని చూస్తారు. అందువల్ల దృగ్దీక్ష చేత. అలాగే స్పర్శ, ఎప్పుడన్నా గురువు గారికి నమస్కారం చేస్తే గురువు గారు వాడిని స్పృశించి సకల విద్యా పారంగతతో సిద్ధిరస్తు, అన్ని విద్యలు నీకు కలుగుగా కానీ ఆశీర్వదిస్తారు. అది స్పర్శ దీక్ష ఉంటుంది. ధ్యాన దీక్ష, బాగా చదువుకుంటే వాడు బాగా పైకి రావాలి, అభివృద్ధిలో ఉండాలి అని కోరుకుంటారు. అందువల్ల గురువు గారికి మూడు రకాల దీక్షలు ఇచ్చే శక్తి ఉందన్నమాట. మిగతా వాటికి నెమలికి ఒక స్పర్శ దీక్ష ఉంది, తాబేలుకి ఒక ధ్యాన దీక్ష ఉంది, చేపకి ఒక దృగ్దీక్ష ఉంది.
ఈ మూడు దీక్షలు కలిగిన వారు ఒక గురువు. అందువల్ల గురువుని మించినటువంటి వాడు లేరు. అందువల్ల శంకర భగవత్పాదుల వారు ధ్యాన దీక్షతోటి తన శిష్యుడైన గిరి అనేటటువంటి అతనికి సమస్త విద్యలు రావాలి అని కోరుకున్నారు. కోరుకోగానే అన్ని విద్యలు వచ్చినాయి అన్నమాట. అన్ని విద్యలు వచ్చి మిగతా శిష్యులు అందరికంటే కూడా శంకరాచార్య వారి పుస్తకాలకి ఎక్కువ వ్యాఖ్యానం రాసిన వారు ఆ గిరి ఆచార్యుల వారే అని చెప్తారన్నమాట. అందువల్ల గురువు యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి నలుగురు శిష్యులు, చతుర్భి సహశిష్యైశ్చ శంకర అవతరిష్యతి. నలుగురు శిష్యులతో కూడుకొని శంకర భగవత్పాదుల వారు లోకంలో పరమేశ్వరుడే శంకర భగవత్పాదుల వారుగా అవతరిస్తారు. ఆ శంకర భగవత్పాదుల వారు కాంచీ క్షేత్రంలో ఉన్నారు. అక్కడే అక్కడ అంతర్ధానం అయ్యారు అని చెప్తారన్నమాట. అటువంటి శంకరాచార్యుల వారు యొక్క దివ్యమైన ఆ అధిష్టానంలో, ఆ పరంపరలో ఉన్నవారు పరమాచార్యుల వారు. రెండో ఫోటో చూడండి, ఇక్కడి నుంచి శంకరాచార్యుల వారి తర్వాత రెండవ వారు ఉన్నారు కదా, ఆయన ఎవరు అంటే చంద్రశేఖరేంద్ర సరస్వతి యతీంద్ర జగద్గురువు. నిన్న మనం చివరిలో అనుకున్నాంగా ఆయన అన్నమాట, వారు అన్నమాట. వారి యొక్క అనుగ్రహాన్ని పొందిన వారు ఇగో అక్కడ ఉన్నారే మూల పెద్ద స్వామివారు ఉన్నారు కదా, ఆయన వారి అనుగ్రహాన్ని పూర్తిగా పొందిన స్వామివారు శ్రీ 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 జనార్దనానంద సరస్వతి స్వామివారు అని. వారు అసలు సన్యాసం తీసుకుందామని అనుకోలే. వాళ్ళ అన్నగారు సన్యాసం తీసుకుందామని వెళితే అక్కడ ఆయన దగ్గర స్వామివారి దగ్గర కొన్ని సంవత్సరాలు వాళ్ళ అన్నగారు, ఈ స్వామివారికి ముందు ఒక అన్నగారు ఉండేవారు ఆంజనేయ శాస్త్రి గారు. ఆయన సన్యాసం తీసుకుందామని, అయ్యా నాకు సన్యాసం ఇవ్వండి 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 అని అడిగితే ఎన్ని సంవత్సరాలైనా ఇవ్వలేదు. వాళ్ళ అన్నగారు తెలుసు, వారిని కూడా నేను చూసా, వారి సేవ కొన్ని రోజులు ఆయన దగ్గర కూడా ఉన్నాను నేను. అందుకోసం తీసుకుంటే చివరికి స్వామివారు ఇవ్వల, పెద్ద స్వామివారు మహాస్వామివారు అంటారు. ఇవ్వకపోతే అప్పుడు ఒకసారి తమ్ముడు గారు అంటే ఈ స్వామివారు వెళ్ళి మా అన్నగారికి సన్యాసం ఎప్పుడు ఇస్తారండి అని అడిగారు. అడిగితే మీ అన్నగారికి ఇవ్వను కానీ నీకు ఇస్తాను, నువ్వు తీసుకుంటావా అన్నారు. అనగానే తప్పకుండా తీసుకుంటానండి అన్నారు. అన్నగారికి ఇవ్వాల, ఆయన కాస్త చనిపోయారు. తమ్ముడు గారికి ఇచ్చారు. ఆ తమ్ముడు గారే ఈ స్వామివారు గొప్ప వేద పండితుడు, గొప్ప విద్యారణ్య పండితుడు. వారి యందు అచంచలమైన భక్తి, స్వామివారి యందు పరమ భక్తి అన్నమాట. ఈశ్వరుడు యందు ఎంత భక్తో ఆ పరమాచార్యుల వారి యందు అంత భక్తి, శంకరాచార్యుల వారి యందు ఎంత భక్తో అంత భక్తి. వారే మనకు ఇప్పుడు ఈ శిక్షణా శిబిరం ఇదంతా మనం చేసుకుంటున్నామంటే వారి యొక్క సంకల్పము, వారిదంతా శిష్య బృందము అందరూ కలిసి చేసిందనమాట. అలాంటి మహనీయుల యొక్క సంకల్పంతో ఏర్పడినటువంటి ఈ కార్యక్రమాన్ని మనం దాని గురించి చెప్పుకుంటూ పెద్దల గురించి స్మరిస్తూ ఉన్నాం. ఇవాళ ఈ కార్యక్రమం ఇంతటితో ఆపుతున్నా. మళ్ళా.
రేపు వేరే వేరే కథలు చెప్పుకుందాం. ఇప్పుడు శంకర భగవత్పాదుల వారి శిష్యులు ఎంతమంది అని చెప్పాము? పద్మపాదాచార్యులు వారు, తర్వాత సురేశ్వరాచార్యులు వారు మండల మిశ్రుడు, అంటే ఆయన సన్యాసానికి ముందు పేరు మండల మిశ్రుడు లేక విశ్వరూపుడు. తర్వాత ఆ సన్యాసం తీసుకున్నప్పుడు పేరు ఏం పెట్టారు? సురేశ్వరాచార్యులు వారు అని పేరు. మూడు హస్తామలకాచార్యులు వారు, తర్వాత తోటకాచార్యులు వారు, గిరి ఆచార్యులు వారు, దాన్ని తోటకాచార్యులు వారు, నలుగురు శిష్యులు. కాబట్టి శ్రీ శంకరాచార్యం అధాస్య పద్మపాదంచ హస్తామలకంచ శిష్యం తం తోటకం వార్తికకారమన్యాన్ అస్మద్గురూన్ సంతతమానతోస్మి అంటారు. శ్రీ చంద్రశేఖరేంద్ర చెప్పండి. శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతీ యతీంద్ర
శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి యతీంద్ర జగద్గురో మాం పాహి.
జగద్గురో మాం పాహి. శ్రీ చంద్రశేఖరేంద్ర
శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి యతీంద్ర జగద్గురో మమ ఆయుర్దేహి.
సరస్వతీ యతీంద్ర జగద్గురో మమ ఆయుర్దేహి. శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతీ యతీంద్ర జగద్గురో మమ ఆరోగ్యం దేహి.
శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి యతీంద్ర జగద్గురో మమ ఆరోగ్యం దేహి.
శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతీ యతీంద్ర జగద్గురో
శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి యతీంద్ర జగద్గురో
మమ విద్యాం దేహి.
మమ విద్యాం దేహి.
శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతీ
శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి యతీంద్ర జగద్గురో
యతీంద్ర జగద్గురో మమ భక్తిం దేహి.
మమ భక్తిం దేహి.
శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతీ
శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి యతీంద్ర జగద్గురో
యతీంద్ర జగద్గురో మమ సద్బుద్ధిం దేహి.
మమ సద్బుద్ధిం దేహి.
శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి
శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి యతీంద్ర జగద్గురో
యతీంద్ర జగద్గురో మమ చిత్తశుద్ధిం దేహి.
మమ చిత్తశుద్ధిం దేహి.
శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి
శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి యతీంద్ర జగద్గురో
యతీంద్ర జగద్గురో మమ మాతాపితరౌ పాహి.
మమ మాతాపితరౌ పాహి.
శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి
శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి యతీంద్ర జగద్గురో మాం పాహి అస్మాన్ పాహి.
యతీంద్ర జగద్గురో మాం పాహి అస్మాన్ పాహి హరయే నమః.
హరయే నమః.
గురవే నమః.
హరయే నమః.
హరి.
ఇవాళ గురువుగారు చెప్పి కూడా మిగతా శంకరాచార్య వారి యొక్క మిగతా నలుగురు శిష్యుల గురించి కూడా మన గురువు గారు చక్కగా వివరణ చేశారు. అందు కూడా మీరు గుర్తుపెట్టుకుని మీ నోట్బుక్లో రాసుకోండి.
ఒకళ్ళొకళ్ళు అనుకోండి ఏమేం చెప్పారు.
మీరు కూర్చున్న మాటల్లో ఒకళ్ళ కథ కథల రూపంలో చెప్పుకోవచ్చు, ఒకళ్ళ తెలిసింది ఇంకొకటి చెప్పుకోవచ్చు. ఈ విషయాలన్నీ కూడా మళ్ళా మనం రేపు మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేసి గుర్తుంచుకుందాం. రేపు ఇంకొక మంచి విషయాలతో రేపు మళ్ళా కలుసుకుందాం. స్వస్తి. సభాయే నమః.